హాయ్ అండి, నేను మీ Sandeep Prasad nursery నుంచి అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారండి? ఈరోజు చేయబోయే వీడియో వచ్చేసి సీజనల్ ప్లాంట్స్ గురించి అండి. ఈ శీతాకాలంలో మనకి చాలా రకాల సీజనల్ ప్లాంట్స్ అయితే వస్తాయండి. అందులో మొట్టమొదటిగా చూపించింది డాలియా అండి. నెక్స్ట్ దైంతాసులు, ఇంకా అయితే చాలా రకరకాల అయితే సీజనల్ ప్లాంట్స్ అయితే మనకి శీతాకాలంలో అయితే వస్తాయండి. అలాగే బంతి మొక్కలు, చామంతి, ఇవన్నీ కూడా సీజనల్స్ అండి. ఈ శీతాకాలం ఎన్నాళ్ళైతే ఉన్నదో అన్నాళ్ళు కూడా ఈ సీ ఈ సీజనల్ ప్లాంట్స్ అయితే ఉంటాయండి. కొన్ని రకాలైతే కనుక శీతాకాలం వెళ్ళినా కూడా ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు పూసినన్ని పువ్వులు అయితే అప్పుడు పూయవండి. అప్పుడైతే తక్కువగా ఒకటి రెండు అలా వచ్చినట్టుగా వస్తాయండి. అలాగే ఈ పండగకి వచ్చేసి మీ ఇంటిని అందంగా మార్చుకోవాలనుకుంటే ఈ సీజనల్ ప్లాంట్స్లో కొన్నైనా తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. ఇల్లు అయితే చాలా అందంగా ఉంటుందండి. ఎందుకంటే ఫ్లవర్స్తో మంచి అందంగా అయితే ప్లాంట్స్ ఉంటాయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీకైతే ఎలా ఉందో కానండి, డైరెక్ట్గా తీస్తున్న నాకైతే చాలా అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయండి. మీకు కూడా అలానే కనిపిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి కూడా మీకు పెద్ద ఎండ కూడా అవసరమేమి ఉండదండి. మీరు బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు. లైట్గా సన్లైట్ తగిలే కాడ కూడా వీటిని తీసుకెళ్ళి పెట్టుకోవచ్చండి. మనం ఇవి సీజనల్ ప్లాంట్సే కాబట్టి పెద్దగా ఎరువులు అయితే ఏమీ అయిన అవసరం అయితే ఏమీ ఉండదండి. మనకి కొన్నాళ్ళు ఉన్నా కొంచెం అందంగా అయితే ఫ్లవర్స్తో మంచి నీట్గా అయితే కనిపిస్తాయండి. మీరు ఇప్పుడు వెళ్ళి ఏ నర్సరీలో చూసినా కూడా మీకు ఈ సీజనల్ ప్లాంట్స్తో మంచి అందంగా నర్సరీలు అయితే కనిపిస్తాయండి. మీరు ఎవరైనా నర్సరీలు అంటే ఇష్టం ఉండి చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అండి, కంపల్సరీగా ఈ శీతాకాలం కనుక వెళ్ళి చూసారంటే ఏ నర్సరీ అయినా సరే అండి మంచి నీట్గా అందంగా కనిపిస్తుందండి. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thanks for watching.